గ్రీన్ఫీల్డ్ హైవేలో నష్టపోయిన భూమికి పరిహారం ఇవ్వడం లేదంటూ పురుగుల మందు డబ్బాతో ఓ రైతు విద్యుత్ స్తంభం ఎక్కి నిరసనకు దిగాడు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం అయ్యగారిపల్లిలోని తన 4 ఎకరాల భూమిలో ఎకరా 34 గుంటలు గ్రీన్ఫీల్డ్ హైవేకి పోగా అధికారులు ఎకరాకు 15 లక్షల రూపాయల నష్టపరిహారం మాత్రమే చెల్లించారు. మిగతా 34 గుంటల భూమికి డబ్బులు ఇవ్వలేదంటూ బాధితుడు విద్యుత్ స్తంభం ఎక్కి తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశాడు. అధికారులు అక్కడికి చేరుకొని రైతుకు నచ్చజెప్పి కిందకి దించారు.
మాకు భూమి సమస్య ఉందని మాకు 2 సంవత్సరాల కాంచి ఇట్లా వాయిదాలు పెట్టుకుంటే డబ్బులు వేస్తానే ఉన్నారు. కలెక్టర్ ఆఫీస్ పోయినా కలెక్టర్ కాడ ఎన్ని 34-40 సార్లు పోయినా తిరిగి ఇచ్చినాం. రోడ్డు వచ్చి పట్టాభి సార్, శంకర్ సార్ నాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చారు. నువ్వు ఎట్లా అది అని ఎట్లా పడితే నన్ను అట్లా అని బయటికి నెట్టిరు. నెడితే నేను ఇక మందురాబా తీసుకొని టవర్ ఎక్కిన. దయచేసి నా డబ్బులు నాకు ఇప్పించగలని 2-3 సార్లు వచ్చి ఎంఆర్ఓ గారు వచ్చారు, అన్ని తీసుకొని పోయిరు. చుట్టుపక్కల రైతుల వాంగ్మూలాలు తీసుకురు, అన్ని తీసుకురు. నాకు కాపీలు కూడా ఉన్నాయి. ఎలాంటి కాపీ కోర్టు కేసు సంబంధించింది లేదని ఆర్డీఓ గారు ఇచ్చారు, ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు.